అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే మన డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నాడు నిజాన్ని నేను ఒక వీడియో చేశాను. డిసెంబర్ ఇరవయో తారీఖే ఒక వీడియో చేశాను. డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు దాన్ని పబ్లిక్ చేయాల్సి ఉండే, కానీ మన ఛానల్లో ఆ వీడియోని పబ్లిక్ చేయలే. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం, ఆయన ఎప్పుడు రాజకీయాల్లోకి వచ్చారు, ఎలా సీఎం అయ్యారు, ఎలా తన పార్టీని నిలబెట్టుకున్నారు, ఈ విషయాలన్నింటినీ కూడా క్రోడీకరిస్తూ ఒక వీడియో చేశాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే రోజు వైసీపీ కార్యకర్తలు కొంతమంది చేసిన పనులు చూశాక నాకెందుకో ఆ వీడియో అప్లోడ్ చేయబుద్ధి కాలే. నిజానికి ఆ పనుల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖండించి గనక ఉండి ఉంటే, వైసీపీ ఆ పనుల్ని అఫీషియల్గా వ్యతిరేకించి గనక ఉండి ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వీడియో నేను పబ్లిక్ చేసి ఉండేవాడిని. కానీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైసీపీ కార్యకర్తలు చేసినటువంటి కొన్ని పనులను వైసీపీ ఎక్కడా వ్యతిరేకించలేదు, ఖండించలేదు, కనీసం దాని మీద స్పందించలేదు. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే పేరుతోటి కొంతమంది వైసీపీ కార్యకర్తలు, అందరూ అని నేను అన్ను, కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఒక గర్భిణీ స్త్రీ పొట్ట మీద తన్నాడండి ఒకడు. అంటే వాడు గంజాయి సేవించున్నాడా ఇంకోటా మనకు తెలియదు, కానీ ఒక గర్భిణీ స్త్రీ పొట్ట మీద తన్నాడంట. ఏమనాలి అతన్ని? తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు పోస్టర్లు పెట్టి బ్యానర్లు కట్టి ఆ బ్యానర్ ముందు, ఆ పోస్టర్ ముందు, ఆ ఫోటో ముందు పొట్టేలు తీసుకొచ్చి నరికి చంపి ఏదో గంగమ్మ జాతరలో పొట్టేలు నరుకుతామని చేసి మన డైలాగ్ కొట్టారు కదా, అలా రక్తాభిషేకం చేశారు. ఈ ఏమనాలి దీన్ని? ఏమనాలి దీన్ని? ఏ అసలు దీన్ని వర్ణించడానికి కూడా కొంత బాధాకరంగా ఉంటుంది. తర్వాత ఈస్ట్ వెస్ట్ జిల్లాలు మామూలుగా అక్కడ శాంతియుత రాజకీయాలు ఉంటాయి, కానీ అక్కడ కొన్ని చోట్ల బ్యానర్లు కట్టారట. ఏమని? వచ్చే ఎన్నికల్లో అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎనభై ఎనిమిది సీట్లు దాటగానే గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు నరుకుతారట, తల నరికేస్తారట. అలా బ్యానర్లు కట్టుకొని కేకులు కట్ చేశారు. ఇప్పుడు నిజానికి ఇందాక నేను చెప్పాను కదా, ఏది నా ఫోను ఇది ఉండాలి, గంగమ్మ జాతరలో పొట్టేలు నరికి నరుకుతారట. చూడండి, పోలీసులు మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఏది? గర్భిణీ స్త్రీ పొట్ట మీద తన్నినటువంటి వ్యక్తికి సరైనటువంటి ట్రీట్మెంటు. అతను ఏ కాలుతో అయితే తన్నాడో ఆ కాలుతో కుంటుకుంటూ నడుస్తున్నాడు.
పోలీసులు థర్డ్ డిగ్రీ ఇచ్చినట్టున్నారు. ఆ కాలుని గట్టిగా దేహశుద్ధి చేసినట్టున్నారు. లాఠీ చార్జ్ చేసిన లాఠీలతోటి గట్టిగా కుల్లబొడిచినట్టున్నారు. కుంటుకుంటూ నడుస్తున్నాడు. మామూలుగా అయితే నేను పోలీసులు అలా దేహశుద్ధి చేయటాన్ని, పోలీసులు లాఠీ పట్టుకొని ఒకళ్ళ మీద కొట్టడాన్ని వ్యతిరేకిస్తాను. పోలీసులకి హక్కు లేదని నేను అంట. కానీ ఇలాంటి వాళ్ళని మాత్రం సమర్థించలేం. ఎందుకు? ఇతను ఒక గర్భిణీ స్త్రీ పొట్ట మీద తన్నాడంట. అంటే ఇతను అంటే ఏ సైకోయిజంలో ఉన్నాడు, అప్పుడు ఏ మత్తులో ఉన్నాడు అనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి ఇలా దేహశుద్ధి చేయక? సో ఇక్కడ పోలీస్ ట్రీట్మెంట్ మనం తప్పు పట్టలేని పరిస్థితి. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల సాక్షిగా వాళ్ళ సైకోయిజం మరొకసారి బయటపడింది కొంతమంది వైసీపీ కార్యకర్తల వల్ల. మళ్ళీ కొంతమంది అనేటువంటి పదం వాడుతున్నా నేను. నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. కానీ కొంతమంది కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు వాళ్ళ వల్ల ఇది వైఎస్ఆర్సీపీ అనేది ఎర్రి సైకో రౌడీ అండ్ కరప్షన్ పార్టీగా తయారవుతుంది. దురదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలా తయారు కావటాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. దీన్ని ఖండించట్లా, దీన్ని వ్యతిరేకించట్లా. పైగా ఆయన కూడా బయటకు వచ్చినప్పుడు ఒక రౌడీయిజం, ఒక ఏమన్నా ఏమనాలి, అలా తన బిహేవియర్ కూడా అలా చూపిస్తున్నారు. నాయకుడు తగ్గట్టే కార్యకర్తలు కూడా తయారవుతున్నారు. ఏది ఏమైనా ఇలాంటి సంఘటనల్ని మనం ఖండించాల్సిన అవసరం ఉంది. మనమే కాదు, ఏ పార్టీ కార్యకర్తలు, ఏ నాయకుడు అభిమానులు ఇలా చేశారో ఆ నాయకుడు కూడా ఇలాంటి వాటి పట్ల స్పందించాల్సిన అవసరం ఉంది అనేటువంటిది నా వాదన. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధినేత, ఇలాంటి చర్యల్ని మీరు వెనకేసుకోవాల్సితే, గతంలో మీరు రప్పరప్ప అంటే సమర్థించారు. మీ కార్యకర్తలు గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు నరుకుతామని ప్రద మీ ర్యాలీలో పోస్టర్లు ప్రదర్శించారంటే సినిమా డైలాగ్ తప్పే ఉంది అన్నట్టు మాట్లాడారు. కానీ ఇప్పుడు రియాలిటీలో కూడా మీ కార్యకర్తలు అలాగే చేస్తున్నారు. మరి దీన్ని కూడా సమర్థించదలుచుకున్నారా? ఏముందిలే, చిన్న చిన్న పనులు చేస్తూనే ఉంటారు అని చెప్పేసి ఏదో తిరుమల దొంగతనంలో అది చిన్న చోరీ కదా అన్నట్టు ఇది కూడా చిన్న చిన్నయే కదా అని చెప్పేసి వీటిని కూడా సమర్థిస్తారా ఏంటనేది తెలియదు. కానీ ఏదేమైనా ఒక డెమోక్రటిక్ వాదిగా మాత్రం మేము తీవ్రంగా ఇలాంటి వాటిని ఖండిస్తాం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇలాంటి వాటిని మనం ఖండించాలా వద్దా అనేటువంటిది. Thank you.